హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా ఇంట్లో ఈరోజు గోంగూర పచ్చడి. కొంచెం నాకైతే కోల్డ్ అయిందండి, కొంచెం ఘాటు ఘాటుగా ఏదైనా పచ్చడి చేసుకొని తినాలనిపించింది. అయితే ఈరోజు గోంగూర పచ్చడి చేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి కొంచెం పచ్చిమిర్చి, దాంట్లో కొంచెం శనగపప్పు, మినపప్పు, కొంచెం ధనియాలు వేసుకొని వేగాక మిక్సీ గిన్నెలో తీసుకొని గోంగూర వేసుకోవాలండి. గోంగూర వేసుకున్న తర్వాత గోంగూర కొద్దిసేపు ఉడికినాక నేనైతే అది సరిపోదు అనుకొని కొంచెం ఒక రెండు టమాటాలు వేసుకున్నాను. టమాటాల మీద కొంచెం ఉప్పు చల్లుకున్నాను, తొందరగా అవుతుందండి. అంతలో అంతలోనే కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు వేసుకున్నాను. గోంగూర ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని మిక్స్ పట్టుకున్నానండి. దీన్ని మిక్స్ అయిపోయినాక ఇది కూడా మిక్సీలో తీసుకుంటున్నాను. మిక్సీ గిన్నెలో మిక్స్ పట్టుకున్నానండి. గోంగూర పచ్చడి రెడీ. Thank you watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.